బాబాయ్ హత్య కేసులో జగన్ రెడ్డి ఎందుకు సిబిఐ విచారణ కోరలేదు సిబిఐ కోర్టుకు వెళ్లకుండా ఎగ్గొడుతున్నారు తిరుమల లడ్డుపై ప్రమాణానికి నేను సిద్ధమని సవాల్ చేస్తే వైవి సుబ్బారెడ్డి పారిపోయారు నెయ్యిని మార్కెట్ ధర కంటే నలభై శాతం తక్కువ ధరకు ఇచ్చారు సెట్ లో అన్ని విషయాలు బయటికి వస్తాయి వైసీపీ కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది ఇవాళ ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి రాజకీయాలు కాదు కావాల్సింది సునీత గారే అడిగారు కదా సీబీఐ ఎంక్వైరీ చేయండి అమ్మ బాబాయ్ని ఎవరు చంపేశారో తెలిపోతుందని అన్నారు మళ్ళీ ఆయన ఎందుకు వెళ్ళా మళ్ళీ సీబీఐ కోర్టుకి వెళ్ళకుండా ఎందుకు ఎగ్గొడుతున్నాడు జగన్ నంబర్ నెంబర్ టూ తిరుమలలో ఛాలెంజ్ చేశారు వైవి సుబ్బారెడ్డి మీరు తిరుమలకి రండి ప్రతిజ్ఞ తీసుకోండి నేను వస్తానని చెప్పాను నేను దాని తర్వాత తిరుపతికి వెళ్ళా నేను ఛాలెంజ్ చేసి ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఉంటాను సార్ మీరు రండి నేను ఇక్కడ ఉన్నా ఛాలెంజ్ చేస్తాను మళ్ళీ ఎందుకు రాలేదు వాళ్ళు మీరు చూసారా కేఎంఎఫ్కి టెండర్ అలా డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి రివర్స్ స్టాండర్లో మేము పార్టిసిపేట్ చేయము అని చెప్తున్నాము మార్కెట్లో ఎక్స్ రూపీస్ నెయ్యి ఉంటే దానికన్నా దాదాపు నలభై శాతం తక్కువ ధరతో ఒకటి నెయ్యి సప్లై చేశాను దాని అర్థం ఏంటండి మీరా మిత్రులే నాకు చెప్పండి ఆయన ఇది అది కప్పుచ్చుకునే ప్రయత్నిస్తున్నారు అది చాలా చాలా బాధాకరం ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ సిట్ేస్తున్నాం కదా అన్ని బయటికి దగ్గర రాని వివరాలు ఇప్పుడు ఆల్రెడీ డాక్యుమెంట్స్ మీ ముందలు పెట్టారు మీ ముందల పెట్టా టెండరింగ్ ప్రాసెస్ ముందలు పెట్టా గతంలో రెండు వందల యాభై కోట్లు టర్న్ ఓవర్ మినిమం ఉంటేనే నెయ్యి సప్లై చేయాలన్నారు అది నూట యాభై కోట్లు చేసింది ఎవరు వైకాపానే ప్రభుత్వం వాళ్ళ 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 అధికారులు ఉన్నప్పుడే కదా వాళ్ళ చైర్పర్సనే కదా తగ్గించింది ఇవన్నీ తగ్గించారు కనుక నాణ్యత లేకుండా పోయింది ఈరోజు ప్రజలు మనోభావలు దెబ్బతిని అది దయచేసి మనం అర్థం చేస్తాం రాజకీయంగా చేయాల్సింది ప్రజల మనోభావాల దగ్గర